ఎకనామికల్ వీకర్ సెక్షన్ లేదా ఆర్థిక బలహీన వర్గాలు అని ఎవరైతే అంటున్నామో వాళ్ళకి విద్యా సంస్థల్లో పది శాతం సీట్ల కేటాయింపు సంబంధించి ఆ మొత్తానికైతే సుప్రీం ధర్మాసనం పైకి మరొకసారి చర్చకు వచ్చినట్టుగా అర్థమవుతుంది. ప్రధానంగా ముగ్గురు జడ్జిల ధర్మాసనంలో వైవి చంద్రచూడ్, విక్రమ్నాథ్, బివి నాగరత్న కొన్ని ప్రశ్నలు సంధించినట్టుగా చెప్పుకోవచ్చు. దాంట్లో ప్రధానంగా ఈ ఎకనామికల్ వీకర్ సెక్షన్ విషయం చర్చకు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే National Eligibility cum Entrance Test NEET ఏదైతుందో, ఆల్ ఇండియా వైడ్గా జరిగే నీట్ ఎగ్జామినేషన్ ఏదైతుందో టూకీగా ఆలోచించినప్పుడు అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే ఓబీసీలకు ఏదైతే క్రిమిలేయర్ పరిధి ఎనిమిది లక్షలు నిర్ణయించి క్రిమిలేయర్ పరిధిని తీసుకున్నప్పటికీ ews వాళ్ళకు మరి ఎలాంటి క్రైటీరియా తీసుకుర్రు? ఓబీసీలలో సంపన్న శ్రేణిని డివైడ్ చేస్తూ ఈడబ్ల్యూఎస్లో మాత్రం మీరు ఆ క్రైటీరియా ఎలా తీసుకున్నారు? అనేక రాష్ట్రాలలో ఈ ఆర్థిక బలహీన వర్గాలని ఎలా తీసుకుంటుర్రు? కేవలం ఆదాయ పరిమితిని మాత్రమే తీసుకుంటుర్రా? ఇంకా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ జీవన ప్రమాణాన్ని ఎక్స్పెండిచర్ ఎంత చేస్తున్నారు అనే దాన్ని కూడా ప్రమాణంగా తీసుకుంటారనే విషయాలు, ఇలా అనేక అంశాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించినటువంటి సందర్భం కనిపిస్తుంది. చాలా వరకు అక్కడ ఉన్నటువంటి అదనపు సొలిసిటర్ జనరల్ ఆఫ్ ఇండియా ఎవరైతే ఉన్నారో నటరాజన్ ఇచ్చినటువంటి సమాధానాలకు సాటిస్ఫై కాకుండా కేంద్ర ప్రభుత్వానికైతే మీ విధానపరమైనటువంటి నిర్ణయాల్లో మేము జోక్యం చేసుకునే పద్ధతి ఏం కాదు, ఇది ఇది రాజ్యాంగ వివాదానికి సంబంధించింది, రాజ్యాంగానికి సంస్థలు కట్టుబడి ఉండాలి కాబట్టి ఆ విషయంలో మేము తీసుకుంటున్నటువంటి నిర్ణయమే ఇది. ఎక్కడ కూడా విధానపరమైన నిర్ణయాల్లో సుప్రీం జోక్యం చేసుకుంటలేదని చెప్పడం జరిగింది. సో ఓబీసీలకు క్రిమిలేయర్ పరిధి ఉండి ews వాళ్ళకి మాత్రం ఆ పరిధిని ఎలా తీసుకుంటారు అనే కొన్ని ప్రశ్నలు అయితే అడిగినటువంటి సందర్భం కనిపిస్తుంది. చూద్దాం కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు ఇస్తుందో. Thank you thank you so much. మీ ఇంకా మొదటిసారిగా ఛానల్ విజిట్ చేస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఒక మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app Play Store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ, టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతో పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసి పట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.